Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి గుంటూరు కారం శారీస్ అండి. చాలామంది అడుగుతున్నారు అని చెప్పేసి తెప్పించాను. ప్రజెంట్ మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. వీటిలో 4 కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. వీటిలో ఏదైనా సరే ఓన్లీ హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నామండి, 550 మాత్రమేనండి. ఇవే శారీస్ బయట చాలామంది 750, 850 అలా చెప్తున్నారు, కానీ మన దగ్గర ఓన్లీ హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నామండి. శారీ విత్ బ్లౌజ్తోనే వస్తాయండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, చూసుకోండి. వీటిలో ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. SUBSCRIBE చేయండి, LIKE చేయండి, SHARE చేయండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ SUBSCRIBE చేసుకోవట్లేదు. SUBSCRIBE చేసుకోండి. SUBSCRIBE చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మోస్ట్ ట్రెండింగ్ శారీ అండి. ఈ బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. చాలామంది తీసుకుంటున్నారండి ఇవే శారీస్. ఓవరాల్ శారీ ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఫోటోలో ఉన్నట్లు ఉంటుంది శారీ అంతా కూడా. బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే ఉంటుంది. ఓవరాల్ శారీ అండ్ బ్లౌజ్ అండి. క్లాత్ కూడా చాలా బాగుందండి, సాఫ్ట్గా ఉంది, మెత్తగాను ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్ మన దగ్గర. వీడియో కాల్ చేసి శారీస్ చూపించమన్నా సరే చూపిస్తాము. చూడండి, సేమ్ అన్ని శారీస్ కూడా సేమ్ ఇలానే ఉంటాయండి. మిగిలిన శారీస్ కూడా చూసుకోండి. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మాకు WhatsApp చేయండి. చూసుకోండి ఫ్రెండ్స్. SUBSCRIBE చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. LIKE చేయండి, SHARE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.